అక్షయపాత్ర అమరావతి ప్రధానికి వివరించిన సీఎం చంద్రబాబు. పునఃప్రారంభానికి రావాలని మోదీకి ఆహ్వానం. రాజధాని నిర్మాణంపై ప్రజెంటేషన్. తన ఆలోచనలను పంచుకున్న ప్రధాని. పచ్చదనం విస్తరణకు పెద్దపీట వేయాలని సూచన. ప్రపంచస్థాయి రాజధాని నిర్మిస్తామన్న సీఎం. ఉగ్రవాద నిర్మూలన చర్యలకు సంపూర్ణ మద్దతు. ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం ప్రధాని నరేంద్రమోదీతో సుదీర్ఘంగా సమావేశమయ్యారు. రాజధాని అమరావతి పనులను ప్రారంభించడానికి రావాలంటూ ఆహ్వానం పలికారు. శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు లోకకళ్యాణ్ మార్గ్లోని ప్రధాని నివాసానికి చేరుకున్న చంద్రబాబు ఆయనతో ఒక గంట పదిహేను నిమిషాల పాటు సమావేశమయ్యారు. అమరావతి పునఃప్రారంభం రెండు వేల ఇరవై ఐదుతో కూడిన ఆహ్వానపత్రాన్ని సమర్పించి రాష్ట్ర రాజధానిని భవిష్యత్తు అవసరాలు తీర్చే నగరంగా ఎలా తీర్చిదిద్దనున్నది ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అమరావతిని రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలవాసుల అవసరాలు తీర్చే నగరంగా తీర్చిదిద్దనున్నామని వివరించారు. విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించే అక్షయపాత్రలా తయారు చేయాలన్నది ముఖ్య ఉద్దేశమని చెప్పారు. రెండు వేల పదిహేను అక్టోబరులో ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్న రాజధాని నిర్మాణం తదనంతర పరిణామాల కారణంగా ఎలా నిలిచిపోయింది వివరించారు. ఇప్పుడు కేంద్రం అందిస్తున్న ఆర్థిక చేయూతతో ఎలా పునఃప్రారంభించబోతున్నట్లు వివరించారు. పర్యావరణం, పౌర జీవనం మధ్య సమతౌల్యం పాటిస్తూ రూపొందించిన మాస్టర్ ప్లాన్ గురించి ప్రధానికి వివరించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ తన ఆలోచనలను పంచుకున్నారు. రాజధాని ప్రాంతంలో పచ్చదనం విస్తరణ కోసం జపాన్లో అనుసరిస్తున్న మియావాకి విధానం గురించి చెప్పారు. వేగంగా పచ్చదనం విస్తరింపజేయడానికి ఈ విధానం బాగా ఉపయోగపడుతుందని సూచించారు. వాటన్నింటినీ ఆచరణలో పెడతామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధానికి హామీ ఇచ్చారు. చంద్రబాబు వెంట కేంద్రమంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు. గతంలో ప్రధానిని కలిసినప్పుడు వెంకటేశ్వరస్వామి విగ్రహాన్ని బహూకరించడం, శాలువాతో గౌరవించడం వంటివి చంద్రబాబు సంప్రదాయంగా పాటించేవారు. పహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో ఈసారి వాటికి దూరంగా ఉన్నారు. అమరావతి అభివృద్ధిలో కొత్త అధ్యాయం ఎక్స్లో వివరించిన చంద్రబాబు. అమరావతి అభివృద్ధిలో కొత్త అధ్యాయం ప్రారంభం కానుందని ప్రధానమంత్రితో భేటీ అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు ఎక్స్లో పేర్కొన్నారు. అమరావతి పునః ప్రారంభం కాబోతోంది. మన ప్రజారాజధాని నిర్మాణం అతి త్వరలో ప్రారంభమవుతోంది. రాష్ట్ర భవిష్యత్తులో ఇదో మైలురాయి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కొత్త అధ్యాయం ప్రారంభించడానికి రాష్ట్ర ప్రజల తరపున ప్రధానమంత్రిని ఆహ్వానించాను అని పేర్కొన్నారు. రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభ ఆహ్వాన పత్రికను ప్రధానమంత్రి మోదీకి అందజేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబుతో కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, రామ్మోహన్ నాయుడు, తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు.